Praise the Lord. సంసోను పుట్టినప్పటి నుండి అతని తల్లిదండ్రులకు సంసోను బలము యొక్క రహస్యము తెలుసు. అయినప్పటికీ వారు ఎప్పుడూ ఎక్కడ ఎవరికి దానిని చెప్పలేదు. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చదువుకుంటాం. దెలీలా అది విన్న రోజు సంసోను యొక్క శత్రువులకు అతని యొక్క బలము యొక్క రహస్యమును తెలియచేసింది. సంసోను వారి ముందు మోకరిల్లేటట్లు చేసింది. అతని శత్రువులు వారి అతని యొక్క కళ్ళు పీకివేసి అతనిని బానిసగా చేసుకున్నారు. న్యాయాధిపతుల గ్రంథం పదహారు పదిహేడు పద్దెనిమిది వచనములు. ప్రతి ఒక్కరికి కూడా మీ ప్రేమను పొందడానికి అర్హత ఉంది. కానీ మీరు ప్రేమించే అందరికీ మీ రహస్యాలను తెలుసుకునే అర్హత మాత్రము ఉండదు అని గుర్తించాలి. ఎందుకంటే కొందరు ఆ రహస్యాలను మీరు నమ్మి వారితో పంచుకొనినటువంటి రహస్యాలను వారు దానిని హ్యాండిల్ చేయలేరు. ఇంకొందరు ఉంటారు, తమ స్వార్థ ప్రయోజనము కొరకు దానిని వాడుకునేటువంటి వారుగా ఉంటారు. అందుకే ఒక గొప్ప భక్తుడు ఇలాగంటూ వచ్చాడు, నిన్ను నాశనము చేసేటువంటి శత్రువు కత్తితో కాదు కానీ చిరునవ్వుతో వస్తుంది, లేక చిరునవ్వుతో వస్తాడు అని పలుకుతూ వచ్చాడు. ఉదాహరణకు మనం చదువుకుంటాము ఆదికాండంలోనే మొదటి అధ్యాయంలోనే హవ్వను గురించి, తర్వాత సాతాను గురించి ఏ రీతిగా తనను మరి మోసం చేస్తూ వచ్చిందో. కనుక గ్రుడ్డిగా అందరినీ స్నేహితులుగా భావించి వారితో మీ రహస్యాలను పంచుకోవడం కంటే ప్రమాదకరమైనది, బాధాకరమైనది మరొకటి ఉండదు. అందుకే కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో దావీదు ఈ రీతిగా అంటాడు. ఏమంటాడు? నన్ను దూషించువాడు శత్రువు కాడు కదా, శత్రువైన యెడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టిపడువాడు నా యందు పగబట్టినటువంటి వాడు కాడు, అటివాడైతే నేను దాగి ఉండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు అంటాడు. మనము కూడి దేవుని మందిరానికి వెళ్ళిన వారం, ఉత్సవ సమూహంతో వెళ్ళిన వారము, మధురమైన గోష్ఠి చేసిన వారము అని దావీదు పలుకుతూ తనకు నష్టము చేసిన, హాని చేసిన వ్యక్తిని గురించి బాధపడుతూ వచ్చాడు. కనుక మనము స్నేహితులుగా అందరినీ భావించి నమ్మి వారితో పంచుకునేటువంటి ప్రతి విషయంలో మనము మెలకువ, జాగ్రత్త కలిగి ఉండాలని కోరబడుతున్నాం. ఆ రీతిగా ప్రభువు మనకు సహాయము చేయునుగాక. Praise the Lord.